శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ కమిషనర్ రాష్ట్ర పన్నుల శాఖ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ కలకలం రేపాయి. ఈ మేరకు కాశీబుగ్గలోని goods service tax officer N Kishore Kumar తన కార్యాలయంలో పలసలోని ఓ జీడిపప్పు వ్యాపారి వద్ద నుంచి లక్ష రూపాయలు లంచం తీసుకుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
ఈ మేరకు పలాసకు చెందిన ఓ జీడిపప్పు వ్యాపారి అదనంగా చెల్లించిన పద్నాలుగు లక్షలు ట్యాక్స్ డబ్బులు ఇవ్వాలని కాశీబుగ్గలోని జీఎస్టీ కమిషనర్ కార్యాలయానికి వెళ్లారు. జీఎస్టీ ఆఫీసర్ ఎన్ కిషోర్ కుమార్ను సంప్రదించారు. ప్రభుత్వానికి మీరే బకాయి పడ్డారని, ఒకటిన్నర లక్షలు లంచంగా ఇస్తే బకాయి పడ్డ సొమ్ము క్లియర్ చేస్తానని కిషోర్ పేర్కొనడంతో సదరు జీడిపప్పు వ్యాపారి కంగు తిన్నారు.
బుగ్గ ప్రాంతానికి చెందిన ఒక క్యాష్యూ ట్రేడర్, అతనికి ఎంచును అతను ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే అతను ఎక్సెస్ గవర్నమెంట్కి పే చేశాడు, నాకు అమౌంట్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఆయన ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉన్న సిటీఓ గారు ఏమంటారంటే, గవర్నమెంట్ నుంచి నీకు రావడం కాదు, నువ్వే గవర్నమెంట్ కట్టాలేమో, ఒకసారి వెరిఫై చేయి, అది చూడు అని అంటే అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత మళ్ళీ అదే రోజు ఏసీటీఓ గారికి కూడా కలవడం జరిగింది కిషోర్ గారికి. కిషోర్ గారు ఏం చెప్పారంటే, బాబు నువ్వే మరి కట్టాల్సి ఉంటుందేమో, ఓ పని చేయి, ఒక ఇనీషియల్గా ఒక లక్ష యాభై వేలు పట్టరా అంటే లక్ష యాభై వేలు నాకెక్కడ నేను ఎక్కడ తీసుకొస్తాను, నాకే గవర్నమెంట్ నుంచి రావాలని, నేను డబ్బులు కోసం నేనే లాస్ట్లో ఉన్నాను, నాకే రావాలని చెప్పి నేను వస్తే మీరేం చెప్పో నాకు డబ్బులు ఇమ్మంటున్నారు, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, నేను అటెండ్ అవుతాను, ఏమైనా ఉంటే అదేం లేదు, నువ్వు ఈ డబ్బులు ఇస్తే లంచంగా డబ్బులు ఇస్తే నీకు నీ ఇష్యూ సెటిల్ అవుతుంది, లేకపోతే సెటిల్ అవ్వదు అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగింది. లంచం యాక్చువల్గా ఇతనికే రావాల్సి ఉంటే డబ్బులు, పైగా లంచం ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేనటువంటి సదరు వ్యాపారించము మాకు ఏసీబీకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు ఇవ్వడం జరిగిన తర్వాత మేము ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేసిన తర్వాత మా ఎంక్వైరీలో నిజానిజాలను మేము పరిశీలించి ఈరోజు లంచం డబ్బులు లక్ష రూపాయలు సదరు ఏసీటీఓ కిషోర్ గారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది. సో ఈ లంచం సొమ్ము ఏదైతే ఉందో లక్ష రూపాయలని అతని వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నాం. అలాగే ఆఫీసులోని పలు రికార్డులని, దస్త్రాలని కూడా వెరిఫై చేస్తున్నాము. వెరిఫై చేసి కేసు అయితే నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకుని సదరు ముద్దాయి అయినటువంటి కిషోర్ గారిని రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నాం.